ఇటీవలి భారీ వర్షాలకు పంటలు తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాలను సిపిఎం జిల్లా కార్యదర్శి గొల్లపల్లి జయరాజు పరిశీలించారు. కంది మండలంలోని కవలంపేట, చేర్యాల గ్రామాల్లో వరి, పత్తి పంటలు పెద్ద ఎత్తున దెబ్బతిన్నాయని రైతులు వివరించడంతో ప్రభుత్వమే ముందుకు వచ్చి తక్షణ చర్యలు చేపట్టాలని జయరాజు డిమాండ్ చేశారు. ప్రతి ఎకరాకు నష్టం అంచనా స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ రైతులకు ఇంకా ప్రభుత్వ భరోసా అందలేదని ఆయన విచారం వ్యక్తం చేశారు. కనీసం ఎకరాకు నలభై వేల రూపాయల తక్షణ పరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే వరి, ప్రత్తి ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు నష్టపరిహారం కల్పించాలని సూచించారు.
పెద్ద ఎత్తున పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులను కార్మికులపైన వేధింపులకు గురి చేస్తూ అక్రమంగా సస్పెండ్లు చేయడం జరుగుతూ ఉంది. ఇటీవల కాలంలో పాశమైలారం ప్రాంతంలోని బిస్లరీ పరిశ్రమలో యూనియన్ పెట్టుకున్నారనే పేరుతోటి ఐదు మంది కార్మికులను సస్పెండ్ చేశారు. అదేవిధంగా సంగారెడ్డి పక్కనున్న మల్లెపల్లి గ్రామ శివారులో ఉన్న మైక్రో బాక్స్ పరిశ్రమలో పదమూడు మంది కార్మికులను సస్పెండ్ చేయడం జరిగింది. ఈ సస్పెండ్ చేసిన కార్మికులను వెంటనే విధుల్లో చేర్చే విధంగా జిల్లా కార్మిక శాఖ వెంటనే పనిచేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జిల్లాకు బాధ్యత వహిస్తున్న మంత్రులు ఇక్కడ దామోదర్ రాజనరసింహ గారు కానీ, అదేవిధంగా జిల్లాకు వివేక్ కార్మిక శాఖ మంత్రి ఎవరైతే బాధ్యత వహిస్తున్నారో వాళ్ళు వెంటనే తక్షణమే చర్యలు తీసుకొని ఇలా పనిలో పెట్టించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు అనేక చోట్ల కార్మికులు తమ న్యాయపరమైన హక్కులు అడిగినందుకు మరి ఈ విధంగా తొలగిస్తూ ఉంటే మరి ప్రజాస్వామ్యం ఏముంది? రాజ్యాంగబద్ధ పరంగా వచ్చిన చట్టపరమైన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని కావాలని చెప్పేసి అడిగితే, ఈరోజు కనీస సౌకర్యాలు కావాలని అడిగితే ఈ విధంగా కార్మికులను పీల్చి చెండాడుతూ రాచి రంపాన పెట్టడం అనేది సరైనది కాదు. తక్షణమే మరి యాజమాన్యాలపైన కార్మిక శాఖ అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళని పనిలో పెట్టించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేనిచో మాత్రం పెద్ద ఎత్తున కార్మిక శాఖను ముట్టడి చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తాము.